ఇప్పుడు హిందువులుగా ఉన్నారో వాళ్ళు చాలామంది కన్వర్ట్ అవుతారు, ఒక ముస్లింగా కానీ లేదంటే క్రిస్టియన్ కానీ. ఎందుకని అసలు?
హిందువులలో ఉన్న పెద్ద లోపం ఏంటంటే హిందూ మతం ద్వారా ఏ విధమైన మంచి మీకు జరగదు, ఏ విధమైన యూనిటీ మీకు రాదు. క్రిస్టియానిటీలో ముస్లింలో కొద్దిగా యూనిటీ ఉంది, పథకాలు వస్తాయని కాదు కానీ వాళ్ళంతా ఒక గుంపు, వీళ్ళల్లో చేరినట్టయితే ప్రభుత్వాల కాడ మనం అనుకునే సాధించుకోగలము అన్న దాంతో వాళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతున్నారు.
డబ్బాష కదంటారా?
చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి అట్లా కూడా. డబ్బులు ఇస్తారు కూడా, ఇస్తారు కూడా. ఎందుకు ఇస్తారు అంటే వాళ్ళకు వాళ్ళ కష్టాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళే. నిజంగా కొందరు మతాలు మారుతున్నారు అన్నట్టయితే నన్ను ఎందుకు మార్చలేకపోయినారు? మేము శెట్టి గారు అనేవాళ్ళు ఎక్కడ చూసినా దాదాపు నూరేళ్లుగా మా పక్క ఇల్లు అంటే శెట్టి గారు ఉన్న చివరి ఇల్లు ముస్లిమే, ఏ ఊర్లో అయినా సరే. ఒక్క శెట్టి కానీ ముస్లింగా మారినట్టు చూపించండి నాకు, ఎవరు మారరు. ఎందుకంటే మేము ఆర్థికంగా బలంగా ఉంటాం, మేము ఎందుకు మారుతాం? ఎవడైతే ఆర్థికంగా బలహీనంగా ఉంటాడో వాడు ఏం చెప్పినా వింటాడు. వాడి ఆ లాభం కోసం వాడు మతం మారిపోతాడు, వాడు ధర్మం కోసం మారలే. గతంలో ఉన్న ఇప్పుడు ఎవరైతే క్రిస్టియన్లు అని చెప్పబడుతున్నారో కన్వర్ట్, వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ వాళ్ళ యొక్క బతుకు తెరువు కోసం వాళ్ళ మతాన్ని మారినారు. కానీ యేసుప్రభు మీద విశ్వాసంతో మాత్రం కానే కాదు. శివ భక్తుల్ని నేను, శివుణ్ణి మాత్రమే నేను మొక్కుతాను. మిగిలిన దేవుణ్ణి మొక్కనా అంటే నేను వాళ్ళని మొక్కినా కూడా ఓం నమ శివాయ అని మనసులో అనుకుంటాను.
హిందూ అయి ఉండి హిందూ ధర్మాల మీద మీకు ఎందుకు నమ్మకం లేదు?
నమ్మకం లేదు అనేదానికి హిందూ ధర్మం అంటూ ఒక బుక్ లేదు, ఒక ప్రామాణికం లేదు. ఊరికే ఏదో హిందూ హిందూ అనే పదం వాడుకుంటున్నారు కానీ రాజుల కాలంలోనూ హిందూ లేదు, ఇప్పుడు కాలంలోనూ హిందూ లేదు. హిందూ మతానికి విధి విధానాలు అంటూ ఎప్పుడు అప్పుడు లేవు, ఇప్పుడు లేవు, ఎప్పుడు లేవు. హిందూ ఆచారాలు ఉన్నాయే తప్ప హిందూ మతానికి విధి విధానాలు లేవు. ఆ విధి విధానాల కోసమే నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నాను.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు మరి ఆ విధానాలు రావాలంటే?
హిందూ విధి విధానాలు రావాలి అనుకున్నప్పుడు మనకు ఒక గురువు కావాలి, గురు విధానం రావాలి. నా ఉద్దేశం ఏంటంటే ఐఏఎస్లు ఐపీఎస్లు అని ఏ విధంగా వచ్చారో ఇండియన్ టెంపుల్ సర్వీస్ అనే ఒక విధానాన్ని మనం ప్రవేశపెట్టుకోవాల్సి ఉంది. టెంపుల్ ఆర్గనైజేషన్ సర్వీస్ అంటే ఇక్కడ ఇటువంటి సర్వీసెస్, ఈ చదువు చదివిన వాడు ఆ దేవస్థానంలో కూర్చొని సభ్యులందరి చేత ఎన్నికలు జరిపించి వీరి పర్యవేక్షణ ద్వారా ఎన్ని జరగాలి,
ఎన్నికల పరంగా ఎన్నుకోవాలంటారు,
ప్రజల చేత దేవస్థానాలు నిర్వహింపబడాలి. ఆ దేవస్థానం ఉన్న సంపద అంతా కూడా ప్రజలకు చెందాలి.
గవర్నమెంట్తో సంబంధం ఉండకూడదు.
గవర్నమెంట్ అంటే ఏంటి? ఒక వ్యక్తిని నియమించే వరకు గవర్నమెంట్ పాత్ర ప్రజలు కొట్లాడుకోకుండా ఉండేదానికి, ప్రజలకు అవసరమైన అన్ని పనులు వాళ్ళు సమకూర్చేదానికి. కొన్ని ప్రభుత్వాలు రెండు రకాలు ఉంటాయి. నీ ఆస్తి నీది, నీది కాని ఆస్తి ఎవరిది? ప్రభుత్వానికి. అటువంటి చోట ప్రభుత్వానికి హక్కు ఉంటుంది, నీ ఆస్తిలో ప్రభుత్వానికి హక్కు ఉండదు. నేను ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను బీజేపీ గవర్నమెంట్ ఒక చోట వ్యతిరేకిస్తాను, ఒక చోట సమర్థిస్తాను. బీజేపీ వాళ్ళు వక్స్ యాక్ట్ అని తెచ్చుకొచ్చారు, వండర్ఫుల్, నేను ఒప్పుకుంటాను దాన్ని. వక్స్ యాక్ట్ రావాల్సిందే.
అందరు దాన్ని వ్యతిరేకిస్తారు కదా, మీరు ఎట్లా ఒప్పుకుంటారు?
మూర్ఖులు వ్యతిరేకిస్తారు, మూర్ఖులు మాత్రమే. కానీ ఇక్కడ సవరణ జరగాల్సినవి కొన్ని ఉన్నాయి. నిజంగా వక్స్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా అన్ని మతాల్లో కూడా దాని మీద చర్చ జరగాలి. వాళ్ళ మతంలోనే కాదు, ఇతర మతాల్లో కూడా చర్చ జరగాలి. వక్స్ అనే యాక్ట్ అనేది ఏంటంటే ప్రభుత్వం వాళ్ళు ముస్లింలకు అందరికీ పథకాలు ఇస్తున్నారు.
ముస్లింలకు మసీదులు ప్రభుత్వంలో భాగం కాదు, క్రిస్టియన్లు చర్చిలు ప్రభుత్వంలో భాగం కాదు. అంటే వాళ్ళకు సపరేట్ అటానమస్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎందుకు పథకాలు ఇచ్చారు? వాళ్ళకి ఎందుకు ప్రభుత్వ వైద్యము, ప్రభుత్వ విద్య ఫ్రీ ఇచ్చారు? వాళ్ళ ఆస్తుల్లో నుంచి వాళ్ళు చేసుకోమని చెప్పొచ్చు కదా. వాళ్ళు ప్రభుత్వంలో భాగం కానప్పుడు ఇవన్నీ ఇవ్వడం తప్పు కదా. అందుకు వాళ్ళు ఏం చేశారు, ఇన్ని రోజులు ఇచ్చాం కాబట్టి ఇంకా లాక్కుంటున్నారు. ఇన్ని రోజులు ఇచ్చారు, ఇప్పుడు ఇంకా వాళ్ళు అలవాటు పడిపోయారు కాబట్టి వాళ్ళు ఒక రోజు రెండు రోజులే కొట్లాడేది. ఒకవేళ వాళ్ళు నిజంగా కొట్లాడాలి, అటానమస్ కావాలి అనుకుంటే తిరిగి ఇచ్చేయమనండి. ఇంతకాలం వాళ్ళు అనుభవించినవి అన్నీ కూడా వీళ్ళ కాడ వక్సులు ఆస్తులు ఉన్నాయి కదా. వక్స్ ఆస్తులు అంటే ఏంటి? అల్లా ఆస్తు. ఏ అల్లా తింటాడా? అల్లా బిడ్డలే కదా మిగతా వాళ్ళందరూ. మాకే హిందువులకి ఇమ్మని మేము అడగడం లే. అల్లా ఆస్తులు ఎవరైతే ముస్లింని నమ్మ నమ్మి ఉన్నారో ఆ మతంలో వాళ్ళ కోరికలు తీర్చమంటున్నాం. అక్కడే స్కూళ్ళు కట్టియండి, అక్కడే కాలేజీలు కట్టియండి, అక్కడే ఆసుపత్రులు కట్టియండి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇవ్వండి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి వ్యాపారం ఇవ్వండి, వ్యవసాయం చేసుకునే వాళ్ళకి వ్యవసాయం ఇవ్వండి. కొన్ని లక్షల ఎకరాల భూములు ఉన్నాయంటున్నారు. ఎవరు తిన్నారు? ముస్లింలకు ఎందుకు ఇవ్వడం లే? కేవలం ఒకటి రెండు పర్సెంట్ ఉన్న ముస్లింలు దాని మీద అనుభవించే వాళ్ళకి హక్కెట్టేస్తారు. మిగిలిన వర్ష అందరికీ దాంట్లో హక్కు దొరకాల్సిందే. అయితే ఇది చేసే ముందు మన దేవస్థానాల మీద చేసి ఉంటే బాగుండేది అనేది నా వర్షన్. మొదట మన ఇల్లు దక్కదిద్ది వాళ్ళ జోలికి పోయి ఉండాలి. అలా కాకుండా ఆ పక్కకు పోవడం వల్ల నేను దాన్ని కొంత వ్యతిరేకియాల్సి వస్తుంది. లేదంటే అది సూపర్.
హాస్పిటల్ కట్టారు, స్కూల్ కట్టారు, మీరు దేవుడు అయిపోతారా?
దేవుడిగా జనాలు భావించాలి, అప్పుడే వాళ్ళలో మానవత్వం ఉన్నట్టు.
మరి ఈయన దేవుడుగా భావి భావించారు కదా అందరూ, అయ్యప్ప అయినా కానీ ఇప్పుడు శ్రీరాముడినే కానీ.
అది ఇక్కడిక్కడిక్కడ ప్రజల్లో ఉన్నది అమాయకత్వం అంతే. ఇప్పుడు నా దృష్టిలో హిందువులలో దేవుడు అని అనుకున్నట్టయితే ఖచ్చితంగా సాయిబాబా, ఆయన పుట్టపర్తి సాయిబాబా అన్నాడు, ఆయన దేవుడు. ఆయన స్కూల్ కట్టించాడు, కట్టియడంతో పాటు అన్నీ ఉచితమే. అట్లా చేసిన వాళ్ళు దేవుళ్ళు అవుతారు. కానీ ఇప్పుడు మనకు స్వామి, మన కళ్ళ ముందు ఎంతమంది స్వామీజీలు ఉన్నారు, వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు, వాళ్ళు ఎవరు స్వామీజీలు కూడా కాదు, సబ్జెక్ట్ కాదు. Reality is the reality. నేను గుడికే వెళ్ళను, నాకు ఏ విధమైన జ్ఞానం కూడా లేదు, కానీ నేను ఏ అంశం మీదైనా నాతో మాట్లాడింది నేను మాట్లాడతా, జవాబు చెప్తాను. సమాజం మీద అవగాహన, సమాజానికి ఏదో చేయాలన్న తాపత్రయం కొద్దీ నాకు ప్రతిదీ ఆలోచనలు వచ్చినప్పుడు నా ఆలోచనలను నేను ధైర్యంగా ముందుకు వచ్చి చెప్తున్నా. ఇప్పుడు సోకాల్డ్ హిందువులు ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో మీడియాకు వచ్చి, వాళ్ళకి ఫండింగ్ యాడ్ నుంచి వస్తుంది? నాకంటే వ్యాపారం ఉంది, డబ్బు ఉంది, నేను వచ్చి మాట్లాడుతున్నా. మళ్ళీ వాళ్ళకి ఏం డబ్బు ఉందని వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు? నాకు సొంతం గుడి ఉంది, నేను ఒక గుడికి ధర్మకర్తను, నేను హక్కుదారుని మాట్లాడతా. హిందూ ధర్మం కోసం ఈ విధమైన విధానాలు రావాలి అని నేను కొట్లాడుతున్నా. వాళ్ళు ఏ గుడికి వాళ్ళు ధర్మకర్తలు, ఏ గుడిలో వాళ్ళు సభ్యులు, ఏ గుడికి వాళ్ళు కాంట్రిబ్యూటర్స్? వాళ్ళు ఆ మతం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారే, మేము గతంలో ఆ మతంలో ఉన్నామని. మళ్ళీ ఆ మతంలో ఉండి తిరుగుబాటు ఎందుకు చేయలే?
మీరు గుడికి వెళ్ళరు, అలాంటి వాళ్ళు మీరు గుడికి ధర్మకర్తగా ఎలా అయ్యారు?
నేను గుడికి వెళ్ళాల్సిన అవసరం నాకు కష్టాలు లేవు, నాకు నా కోరికలు లేవు, కష్టాలు లేవు, నా టైప్ అంతే.
కష్టాలు ఉంటే గుడికి వెళ్ళాలా?
నాకు కష్టం వచ్చినప్పుడు నాకు కష్టం వచ్చినప్పుడు తప్ప నేను దేవుని కాడికి పోను.
దేవుని మీద భక్తి.
నాకు నేను నా మనసులో దేవుని స్మరించుకుంటా. నాకు ధైర్యాన్ని ఇచ్చినాడు, సహనాన్ని ఇచ్చినాడు. ఎంతమందిని ఎన్ని నిందలు ఇచ్చినా నేను ఒక్కరిని ఎదుర్కొంటున్నా. నా మీదికి మా కులంలో ఉండే వాళ్ళే దాదాపు వంద మంది నా మీద పడినా నేను భయపడలే. నేను ఒక్కరిని నన్ను ఎదుర్కొనేదానికి నా ఊర్లో నా కులం నా ఏటికి తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే నాతో వాగ్దాటిగా వచ్చి కూర్చోవడం చాలా కష్టం. ఏ కులమోలైనా ఏ మతమోలైనా నేను ఆహ్వానించేది అదే. ఘర్షణలతో ఏది సాధించలేము, ఉద్రేకతలు ఏ దానికి అవసరం లేదు, ఏది కూడా చర్చలే. నేను మాట్లాడిన దాంట్లో తప్పులు ఉన్నాయనుకోండి, దాన్ని నాతో చర్చకు. ఎవరు మాట్లాడే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అర్హతతో కూర్చొని మాట్లాడాలి కానీ హక్కుగా కూర్చోకూడదు. నేను హిందువునైనంత మాత్రం నాకు హిందూ హక్కు రాదు. హిందూ మతాన్ని ఆచరించినప్పుడే నాకు హక్కు వస్తుంది. ఎవరైతే సోకాల్డ్ హిందూ తరపున కూర్చొని మాట్లాడుతున్నారో నేను వాళ్ళందరినీ తీవ్రవాదులు, ఉన్మాదులనే అంటాను. ఎందుకు అంటే వాళ్ళకి ఏ విధమైన హక్కు ఉంది, ఏ విధమైన బాధ్యతతో వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. బాధ్యత అంటే నీ మతం గురించి మాట్లాడు, ఇంకొక మతాన్ని నువ్వు కించపరచాకు. ఇంకో మతాన్ని కించపరచాలి అనుకున్నప్పుడు నువ్వు ఒక వేదికని ఏర్పాటు చేసుకుని వేదికలో పిలిచి వాళ్ళని అడుగు.
కాశ్మీర్లో ఉగ్రవాదులు దాడి చేయడం జరిగింది. చాలామంది దగ్గర దగ్గర ఒక ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. ఎలా అంటే ఆడు హిందువా ముస్లిమా మరి బట్టలు ఉడబీకి కన్ఫామ్ అయినాక చంపడం జరిగిందంట. దీన్ని ఎలా చూడొచ్చు అసలు?
ఖచ్చితంగా ఏ మతమైనా ఏ కులం వాళ్ళైనా దీన్ని ఖండియాల్సిందే, ఎవరు దీన్ని ఒప్పుకోరు. నేనైతే ఈ దేశంలో ఉన్న అన్ని మతాల వారిని కూడా ఈ అంశంలో బయటికి వచ్చి ఖండనిమ్మని కోరుతా. అదే సందర్భంలో ఆ తీవ్రవాదులు ఏ ఊరు వాళ్ళో తెలియదు, ఏ మతం వాళ్ళో తెలియదు. తీవ్రవాది అనేవాడికి మతం ఉండదు, కులం ఉండదు. వాడు ఈ దేశమోడు కావచ్చు కాకపోవచ్చు. వాడికి డబ్బు ఇచ్చినారు, ఆ డబ్బు తీసుకొని వాడు చేసినాడు. వాడు వాడు ఈ దేశస్థుడైతే ఖచ్చితంగా దొరుకుతాడు. దొరికినప్పుడు వాడు ఏ మతం అయితే ఆ మతం వాళ్ళు వాడిని వెలేసి వానికి ఆ చట్ట ప్రకారమే శిక్ష వెయ్యాలి అని ప్రభుత్వానికి రికమెండ్ చేయాలి.
ఈ దేశం వాడు కాకపోతే
పట్టుకొని కాల్చేయాలి. ఈ మతం మిగిలిన మతాలన్నీ యునానిమస్గా గవర్నర్కు ప్రెసిడెంట్కు లేఖలు రాయాలి. వాళ్ళు దొరికినట్టయితే నడి రోడ్డులో వాళ్ళని ఆ విధంగా చంపాలి, ఆ చంపే విధంగా చెయ్యాలి అని మనం గవర్నర్లకు ప్రెసిడెంట్కు లేఖలు రాస్తే ఆ చట్టాన్ని ఖచ్చితంగా వాళ్ళు అమలు చేసి తీరుతారు. ఎందుకంటే బహిరంగ శిక్షలు వేయాలి అటువంటి వాళ్ళకు ప్రజల సమక్షంలో. వాడిది ఏ మతం అయితే ఆ మతం నియమ నిబంధనలకు లోబడి వాళ్ళకి శిక్షలు వేయాలి. వాళ్ళ మత పెద్దలతో కూర్చోబెట్టి వాళ్ళ మతాల ముందరనే శిక్ష వేస్తే ఈ సిస్టంలోకి ఇంకొకరు పోరు.
ఇప్పుడు కోర్టులో ఓ కేసు కోర్టుకి వెళ్ళిందనుకో, అది డైలీ సీరియల్ అలా సాగుతూనే ఉంటుంది. ఎప్పటికి జడ్జిమెంట్ వస్తుందో తెలియదు. మరి ఎలా?
దీనికి నేను చెప్పింది విరుగుడు. గవర్నర్లకు రాష్ట్రపతులకు మనం లెటర్లు పెట్టి ఆ మతాల సంఘ వాడి ఏ మతం అయితే అది ఇతర మతాలస్తులు కూడా అందరూ లేఖలు రాయాలి గవర్నర్కు ప్రెసిడెంట్కు. ఖచ్చితంగా వాళ్ళు కన్సిడర్ చేయాల్సిందే.